భగవంతుడు వేరు కాదు, భగవంతుని నామము వేరు కాదు అని తరచూ మనం వింటూ ఉంటాం. భగవన్ నామస్మరణ గురించి ఓ సందర్భంలో భగవాన్ శ్రీరామకృష్ణులు కూడా ఇలా అంటారు: భగవంతుడు వేరు, భగవంతుని యొక్క నామధేయము వేరు కాదు. భగవంతుడే భగవంతుడి నామమై ఉన్నాడు. భగవంతుని నామస్మరణ ద్వారా భగవంతుణ్ణి సులువుగా చేరుకోవచ్చు అని చెప్పి ఉన్నారు. ఈ విషయం మనం ఈ ప్రపంచమంతా గొప్పగా భావించేటటువంటి రమణ మహర్షుల వారు ఓ సందర్భంలో విజన్ అనే పత్రికలో స్వామి రామదాసు గారు రచించిన ఓ వ్యాసాన్ని తన శిష్యుడు చెప్పగా విని భగవన్నామస్మరణ స్వామి రామదాసు చెప్పినట్టు చాలా గొప్పదని ప్రశంసించాడు. అలాగే భగవంతుడు భగవన్నామము వేరు కాదు అని కూడా భగవాన్ రమణులు స్పష్టంగా తెలియచేశారు. చాలా సందర్భాల్లో భక్తులు తాము చేసుకునే నామజపం రాముడు గురించి, కృష్ణుడి గురించి, శివుని గురించి, సుబ్రహ్మణ్య స్వామి గురించి లేక ఇతర దైవనామాలు స్మరించుకోవచ్చా అని భగవాన్ని ఆత్రంగా ప్రశ్నిస్తే ఆయన తప్పకుండా భగవన్నామస్మరణ చేయండి అని మెచ్చుకునేవారు. ఓ సందర్భంలో మొదలయారు గారనే శ్రీరమణుల భక్తులు కూర్చునేటప్పుడు, లేచేటప్పుడు, పనుకునేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు కూడా రమణ అనుకోవడం అలవాటై ఉంది. ఒకరోజు వారు భగవాన్ సన్నిధానంలో ఉన్నప్పుడు మురుగనార్ గారు రాసిన పాట నేను మిమ్మల్ని మరిచినా నా నాలుక మాత్రం మీ నామం జపిస్తూనే ఉంటుంది అని పాడుతూ పాట మధ్యలో ఆపి భగవాన్తో ఇలా అన్నారు: నా విషయంలో కూడా ఇది నిజం భగవాన్. నా మనస్సు మీ మీద లగ్నం కాకపోయినా నేను మీ నామాన్ని జపిస్తూనే ఉంటాను. మిమ్మల్ని హృదయంలో నింపుకొని మీ నామం జపిస్తే లాభం చేకూరుతుందని నాకు తెలుసు. కానీ మనస్సు ఎక్కడో ఉన్నా యాంత్రికంగా నామజపం చేస్తున్నప్పుడు నాకు ఎక్కువ మార్కులు పడవు గాని 1-2 మార్కులైనా పడవా అని నవ్వుతూ అడిగారు. భగవాన్ కూడా నవ్వుతూ అవునవును, తప్పకుండా మార్కులు పడతాయి అన్నారు. నేను రమణ రమణ అంటూనే ఉంటాను. భగవాన్ చెప్పినట్లు తప్పకుండా మార్కులు పడతాయని నా నమ్మకం. మనందరం రాసే ఈ నామస్మరణ పరీక్షలో మార్కులు తప్పకుండా మనల్ని ఆదుకుంటాయి. అంటే మిత్రులారా, భగవంతుని యొక్క నామాన్ని స్మరించడం యాంత్రికమైన కృత్రిమమైన తప్పదు కదా. శారదామాత కూడా ఓ సందర్భంలో అన్నారు, నీకు ఇష్టం ఉండి మునిగినా ఇష్టం లేక మునిగినా గంగానదిలో పడ్డప్పుడు ఎవరు తోసినా పడ్డా నువ్వు తడవాల్సిందే కదా. అలాగే మన పనులు మనం ఉంచుకుందాం. భగవంతుడిని కూడా మర్చిపోండి, కానీ భగవంతుని నామాన్ని మర్చిపోకుండా నామస్మరణ చేయండి. మానసికంగా కానీ, వచోపరంగా కానీ, మేధోపరంగా కానీ నిరంతరం నామాన్ని స్మరించండి. అదే ఈ సంసారమనే సముద్రాన్ని దాటిస్తుంది. ఇదే రామకృష్ణులు చెప్పినా, శారదామాత చెప్పినా, శ్రీరమణులు చెప్పినా మన యోగ్యతని పెంచడానికే. కాబట్టి భగవంతుని నామాన్ని స్మరించండి. మనం భగవంతుని నామాన్ని స్మరించడం ద్వారా భగవంతుణ్ణి చేరుకుని ఆ మార్గంలో మరింత మందికి మనం ప్రేరణగా నిలుద్దాం. భగవంతుని చేరుకునేదానికి ఎదుగుదాం. భారతమాతకు వందనం. తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.